ఒక చాలా కష్టాలు పడి నిమ్మకూరు గ్రామంలో పుట్టి కృష్ణా జిల్లాలో 100 ఎకరాల ఆసామి వాళ్ళ తాతగారు రామస్వామి చౌదరి గారు.
ఓ అప్పటికే.
రామస్వామి చౌదరి గారు ఆయనకి నలుగురు పిల్లలు. అందులో రెండో ఆయన లక్ష్మీ చౌదరి గారు. ఆయన పుట్టిన కొడుకు ఎన్టీఆర్ గారు పెద్ద అబ్బాయి, రెండు త్రివిక్రమరావు. ఆ తర్వాత కుటుంబంలో కలహాలు వచ్చి అన్నదమ్ముల మధ్య ఆస్తులు పంచుకొని విడిపోయారు. విడిపోయిన తర్వాత పంటల పండగ ఆ రోజుల్లో అసలు మరీ కరువులు ఎక్కువగా ఉండేవి కదా, చాలా ఇదైపోయి ఆ పొలం అంతా అమ్ముకున్నారు. ఒక తమ్ముడు మోసం చేశాడు. అందుకని పాపం నిజంగా పొట్ట చేత పట్టుకొని వాళ్ళు విజయవాడ రావాల్సి వచ్చింది.
ఓకే ఓకే.
విజయవాడ వచ్చి ఒక చిన్న స్థలం అద్దెకి తీసుకొని అక్కడ ఒక నిట్టాడేసుకొని చిన్నది పూరిది. అప్పుడు ఎన్టీఆర్ గారు 5వ క్లాసు 6వ క్లాసు చదువుతున్నాడు. అంత చిన్న వయసులో కష్టాలు ప్రారంభమైనాయి ఆయనకి. అయినా కూడా ఎంత మనోనిబ్బరంతో వాళ్ళు 4 పశువులను కొనుక్కొని అక్కడి నుంచి పాల వ్యాపారం మొదలుపెట్టారు. ఆ తండ్రికి తల్లికి ఎంత చేదోడు వాదోడుగా నిలబడ్డాడంటే అట్లా ఉండి కూడా అటువంటి కష్టాల్లో కూడా ఆయన కష్టపడి చదువుకున్నాడు. నిమ్మకూరు నుంచి సరుకులు తెచ్చుకునేవాళ్ళు, బియ్యము అన్నీ కూడా నెలకు ఒకసారి. వాళ్ళ నాన్న 9 రూపాయలు పెట్టి హెర్క్యులస్ సైకిల్ ఒకటి కొనిచ్చారు, పాతదనమాట ఆ రోజుల్లో. 9 రూపాయల పావల. ఆ సైకిల్ వేసుకొని నిమ్మకూరు పోతుండేవాడు. నిమ్మకూరు అంటే దాదాపు 65 కిలోమీటర్లు విజయవాడకి. దానికి ఫెడల్ పనిచేయదట, లైట్ పనిచేయదు. నేను రాశాను, ఆయన జీవిత చరిత్రలో రాశాను నేను. ఏది పనిచేయదు, కానీ ఎన్టీఆర్ గారికి అంతా పనిచేస్తుండే. ఆయన చేతిలో అదొక మంత్రదండం లాగా అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎగతాళి చేసేవాళ్ళు, ఇది హవాగాడి అని. అట్లా దాని మీద మోసుకొని ఆ మూటలన్నీ కూడా తీసుకొస్తూ ఉండేవారు.
ఓకే.
ఒకసారి పామర్రుకు వచ్చారు. పామర్రుకు 3 కిలోమీటర్లు నిమ్మకూరు, అక్కడి నుంచి 60 కిలోమీటర్లు విజయవాడ. ఏది దాదాపుగా 150 కేజీల బియ్యము, మినపప్పు, చిన్న కందిపప్పు అన్నీ మూటలన్నీ వేసుకొని వచ్చేసరికి టైరు పంచర్ అయిపోయింది. అక్కడ ఒకే ఒక్క కొట్టు ఉండేది, బాగు చేసే కొట్టు, కానీ వాళ్ళు లేరు ఆ రోజు, అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ పరిస్థితిలో ఇక ఇంకొకళ్ళు అయితే వెనక్కి వెళ్ళిపోతారు, వెళ్ళి మరుసటి రోజు సైకిల్ బాగు చేయించుకుని మళ్ళీ తీసుకొని వస్తారు.
అంతే వస్తారు.
కానీ ఎన్టీఆర్ గారి పట్టుదల ఎట్లాంటిదని చెప్పడానికి ఈ సంఘటన చెప్తా ఉన్నాను నేను.
ఓకే.
ఇంకా అవి మోసుకుంటూ అట్లాగే సైకిల్ కూడా ఈడ్చుకుంటూ ఆ బరువునంతా కూడా వెనక్కి పొరపాటును కూడా వెనకడుగు వేయనటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం. అంత 60 కిలోల బరువుని మోసుకుంటూ ఆయన విజయవాడకి 60 కిలోమీటర్లు లాక్కుంటా తెల్లవార్లు కూడా ప్రయాణం చేసి నడుచుకొని ఇంటికి చేరాడంట. ఇంటికి వచ్చే వాళ్ళ అమ్మ పడిపోయిందంట ఆ పరిస్థితి చూసి. ఎందుకు ఇంత కష్టపడతావు నాయన, ఏమిటి బాధ అని తట్టుకోలేక ఏడ్చేసిందంట. ఇవన్నీ ఎన్టీఆర్ గారు స్వయంగా చెప్పిన సంఘటనలు, నేను రాసిన బయోగ్రఫీ అనమాట.
ఓకే. ఓకే.
అట్లాగే స్నేహితుడు పెళ్ళికి వెళదామని చెప్పి బయలుదేరితే రైలు తప్పిపోయింది. ఇంకా రైలు పట్టాల వెంటనే పరుగు పెట్టుకుంటా దాని వెంట ఆ ఊరు చేరుకున్నారు. పట్టాల మీద పరుగు పెట్టుకుంటా, మళ్ళీ రోడ్డు అయితే ఊరు తెలియదని.
ఓకే.
అట్లాంటి పట్టుదలు ఇంకెన్నో ఉన్నాయి ఆయన జీవితంలో, అలా చిన్నతనంలోనే సాధించినాయి. అన్ని కష్టాల మధ్య కూడా ఎంత జాగ్రత్తగా పొదుపు చేసి వాళ్ళ అమ్మ కాసులు పేరు చేయించారంటే చిన్నతనంలోనే.
అబ్బా!
తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారు ఈయన గురువు, తెలుగు మాస్టర్ గారు.
హ్మ్. హుహు.
ఆయన నాటకం వేయించి ఫస్ట్ టైము ఎన్టీఆర్ గారు మేకప్ వేసుకున్నదనమాట. అది రాచమల్లు దౌత్యమని ఆ నాటకం వేయించారు. దాంట్లో నాగమ్మ వేషం వేయించారు పల్నాడు చరిత్ర వేస్తే అప్పటికి మీసాలు వచ్చిన్నాయి, ఇంటర్మీడియట్ కదా.
ఓకే.
సరే ఆ వేషం అంత బాగుంది, ఒడ్డు పొడుగు చక్కగా ఉన్నాడు అబ్బాయి, వాళ్ళమ్మ చీర తీసుకొచ్చి కట్టుకున్నారు, అంతా బాగుంది.
హుహుహు.
ఏదో అసహజంగా ఉంది అనుకొని చూస్తా ఉన్నా అంట. చూస్తే మీసాలు కనపడుతున్నాయి. అయ్యి నువ్వు వేసేది స్త్రీ పాత్ర కదా, నువ్వు ఆ మీసాలు ఉన్నాయి అవి తీసేయాలని చెప్పారంటే, లేదు సార్ తెలుగు వాడిని నేను, తెలుగు పౌరుషం నాది, నేను మీసాలు ఎట్లా తీస్తాను సార్, నేను తీయనన్నా అంట. ఇంకా గురువు, అరే బాబు ఈ వేషాన్ని బాగుండదురా, ఆడవాళ్ళు మీసాలు ఉంటే అసహ్యంగా ఉంటుంది. లేదు సార్ ఏదైనా మీరు మేకప్ సరి చేయండి కానీ నేను మాత్రం తీయనన్నాడు. ఆయన ఏం బ్లేడ్ పట్టుకొని వెంటబడ్డాడు. మొత్తం స్కూల్ అంతా తిరిగి వచ్చారు ఇద్దరు, గురువు శిష్యుడు ఇద్దరు కూడా.
ఓకే.
అయినా తీయటానికి ఒప్పుకోలేదు గురువు చెప్పినా కూడా. అంత పౌరుషం చిన్నప్పటి నుంచి. ఇవన్నీ ఆయన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేటువంటి విషయాలు.
సో, ఇప్పుడు balakrishna గారు తీసే సినిమాలో ఇవన్నీ ఉంటాయి.
బహుశా అట్లాంటివి తీస్తే చాలా బాగుంటుంది. నేను చెప్పేది అది.
హ్మ్. ఓకే.
అట్లాంటివన్నీ కూడా చూపించాలి. బయట లోకానికి తెలియని ఎన్నో సంఘటనలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసి చూపిస్తే చాలా బాగుంటుంది. అట్లా ఎదిగినటువంటి వ్యక్తి బిఏ చదువుకున్నారు గుంటూరు ఏసీ కాలేజీలో. ఆ తర్వాత సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం వచ్చింది, పైలట్గా వచ్చింది. అయినా కూడా వాళ్ళ అమ్మ ఒప్పుకోకపోతే వెళ్ళలేదు.
సబ్ రిజిస్ట్రార్‌గా కొన్ని రోజులు చేశారు కదా!
కొద్ది రోజులు చేశారు, కొన్ని రోజులే అది నెల అయితే అక్కడ లంచగొండితనం విపరీతంగా ఉంది.
ఉద్యోగం కొద్ది రోజులు చేశారు.
దాంతో అసహించుకొని అంత కష్టాల మధ్య ఉంటే ఇంకొకళ్ళు ఆ డబ్బు కక్కుర్తి పడతారు. కానీ ఆ రోజు 10 రూపాయలు ఎక్స్ట్రా వచ్చినా కూడా ఒప్పుకునేవారు, 10 రూపాయలు కాదు, ఒక్క రూపాయి కూడా ఒప్పుకునేవారు కాదు అసలు.
హ్మ్.
తన డబ్బులతోనే ఆ పావలా వాళ్ళ అమ్మ జేబులో పెట్టేది, అర్ధ రూపాయి ఎంతో, ఆ పావలాతోనే టీ తాగేసి ఇంటికి వచ్చేవారు అన్నమాట. టీ అలవాటు చిన్నప్పటి నుంచి.
అలా ఒక క్రమశిక్షణ, తెల్లవారుజామున 3ంటికి లేవటం. ఆ రోజుల్లో చక్కగా పెరిగేసుకొని సంగటి చేసేది వాళ్ళమ్మ, అది తినేసేయటం. తర్వాత మంచి కసరత్తు, వ్యాయామం చేసేవారు. అట్లా ఒక ఆరోగ్యమైన శరీరం, ఆరోగ్యమైన అలవాట్లు చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ ఆయన జీవితంలో. అందుకే ఆయన జీవితంలో మందు అనేది ఎప్పుడు దగ్గరగా కూడా చూడలేదు ఆయన. ఈ వ్యసనాలకు అంత దూరంగా ఉన్నారు ఎన్టీఆర్ గారు. అది అయిపోయిన తర్వాత ఈ సబ్ రిజిస్ట్రార్ జాబు రిజైన్ చేసి అంతలో పుల్లయ్య గారు, ప్రసాద్ గారు కబురు చేశారు రమ్మని. తర్వాత ఆయన సుబ్బారావు గారు, పల్లెటూరు పిల్ల తీశారే సుబ్బారావు గారు కూడా రమ్మని చెప్పి రాశారు.
అవును. అవును.
అప్పుడు వెళ్ళారు. వెళితే ఫస్ట్ దాంట్లోనే సెలెక్ట్ అయిపోయారు. ఈ పల్లెటూరు పిల్లలో హీరో వేషం ఇచ్చేశారు ఏకంగా. అయితే దానికంటే ముందు ఎల్వి ప్రసాద్ ముందు టెస్ట్ చేద్దాము, అసలు ఈయన యాక్టింగ్ ఎలా ఉంటుందో ఏమో, ఏకంగా హీరో ఇస్తే ఎలా తెలియదు కదా అని చెప్పి. ఆ రోజుల్లో సినిమా తీయటం అంటే ఎంతో కష్టం పాపం. నమ్ముకొని వెళ్ళి సినిమాలు తీసేవాళ్ళు. సక్సెస్ అయితే డబ్బులు వచ్చాయి. వాళ్ళు నటినట్లు కూడా ఎంత ఇచ్చేవాళ్ళు వాళ్ళు, 50 రూపాయలు, 100 రూపాయలు, అది పెద్దగా
ఉద్యోగంలా కూడా చేసేవాళ్ళు చాలామంది.
ఫ్రీగా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కో గది తీసుకోవటం చెన్నైలో, నలుగురు ఐదుగురు కలిసి ఉండటం, ఎవరికి డబ్బులు వస్తే అందరూ కలిసి షేర్ చేసుకోవటం, ఇట్లా ఉండేది పాపం.
షేర్ చేసుకోవడం.
కానీ నిలబెట్టాలని తపన దాన్ని.